నమస్తే, నేను మీ మొహమ్మద్ నయీం, బీజేపీ పార్టీ నాయకుడిని, అడ్వకేట్ కూడా. గత మూడు నాలుగు నెలల నుంచి మన పోరాటం, మన బి శ్రీరాములన్న పోరాటం రోహింగ్యాల మీద జరుగుతుంది. ఈ బర్మా నుండి, బంగ్లాదేశ్ నుంచి, పాకిస్తాన్ నుంచి వచ్చిన ఈ రోహింగ్యాలు మన దగ్గర ఎట్లా నివసిస్తున్నారు, వీళ్ళకి స్థావరాలు ఎవరు కల్పించారు, దీనిపైన శ్రీరాములన్న పోరాటం చేస్తే ఎవరిది ఇంత స్పందన లేదు. ఇక్కడ మన నాయకులు, ఎమ్మెల్యే గారు వాళ్ళది ఏం స్పందన లేదు, అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళది వాళ్ళది ఏం స్పందన లేదు. వాళ్ళతో ఇలా ప్రయోజనం ఏముంది నాకు అర్థమవుతలేదు. ఎందుకంటే ఈ రోహింగ్యాలు అంటే విదేశీయులు, వీళ్ళకి ఎలాంటి అక్కడ దేశంది ఐడి లేకుండా చొరబడ్డ విదేశీయులు వీళ్ళు. వీళ్ళని మనం స్థావరాలు కల్పించి మన దగ్గర పెట్టుకుంటున్నాం, వీళ్ళకి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు? మొన్న రీసెంట్గా వారం ముందు మన శ్రీరాములన్న మీద వీళ్ళు హత్యాకాండ చేయడానికే సిద్ధమయ్యారు. వీళ్ళతో ప్రయోజనం ఏంది? వీళ్ళకి ఎందుకు మద్దతు చేస్తున్నారు మీరు? దీని మీద ఆలోచించాలి, కఠిన నిర్ణయాలు తీసుకోవాలి. ఇది చాలా తప్పు. ఎందుకు అంటే వాళ్ళ ఓట్ బ్యాంక్ రాజకీయం చేస్తుర్రేమో ఈరోజు మీరు, దాన్ని ఎక్కువ రోజులు మీరు ఉండలేరు. ఈరోజు మా శ్రీరాములన్న మీద హత్య హత్యాకాండ జరిగింది, రేపు మీ మీద అయినా జరగవచ్చు. వాళ్ళు మన దేశస్తులే కాదు, వాళ్ళు వచ్చి ఇక్కడ మన హిందూ ముస్లింకు చిచ్చు పెట్టనీకే చూస్తున్నారు. అది మనం గ్రహించాలి. వీళ్ళ మీద తగిన చర్యలు గిన, అరే మన దగ్గర క్రైమ్ రేట్ పెరిగిపోయిందండి, ల్యాండ్ ఆర్డర్ మనం చేయలేదు, ఎన్నో మర్డర్లు జరుగుతున్నాయి. దీని మీద పోలీస్ వాళ్ళకి ఆలోచించాలి, వీళ్ళ మీద తగిన యాక్షన్ తీసుకొని ఇక్కడ నుంచి వీళ్ళని తరిమేయాలి. మా శ్రీరాములన్న తీసుకున్న నిర్ణయం హండ్రెడ్ పర్సెంట్ మేము వీళ్ళని తరమనీకే మేము సిద్ధంగా ఉన్నాం. మా జాతి మొత్తం శ్రీరాములన్న ఇంకుంటుంది ఉండి వీళ్ళు మా మా పరువు తీస్తున్నారు ముస్లిమ్స్. మేము ఇక్కడ హిందూ ముస్లిమ్స్ సోదరుల్లా భావిస్తాం, హిందూ ముస్లిం భాయ్ భాయ్ అన్నట్టుగా మేము ఉంటాం. ఈ రోహింగ్యాలు వచ్చి మా ముస్లిం మైనార్టీల పరువు తీస్తున్నారు. హత్య చేయడానికి చూశారంటే మీరు చూడండి, ఆలోచించండి, ఇక్కడ ఏమొస్తుంది, లోకంలో ఏం మెసేజ్ పోతుంది? హిందూ ముస్లిమ్స్ అనే మెసేజ్ పోతుంది. కానీ వాళ్ళు ఎవరు? ఇక్కడ ముస్లిమ్సా? ఇక్కడ సంబంధమే లేదు వాళ్ళకు. ఇప్పుడు పరాయి దేశాలకు మా ముస్లిమ్స్కి వెళ్తున్నారండి, దుబాయ్ వెళ్తున్నారు, వీసా పాస్పోర్ట్ అడుగుతున్నారు, షార్జా వెళ్తున్నారు, వీసా పాస్పోర్ట్ అడుగుతున్నారు. వీళ్ళకి వీసా లేదు, పాస్పోర్ట్ లేదు, ఏమీ లేదు. అలాంటి వాళ్ళు మా దేశానికి వచ్చి, మన రాష్ట్రానికి, మన నియోజకవర్గానికి వచ్చి ఐడీలు సంపాదించుకుంటున్నారు. ఓటర్ ఐడీ ఉంది వాళ్ళకు, ఆధార్ కార్డు ఉంది, సిమ్ములు దొరుకుతున్నాయి, బండ్లు రిజిస్ట్రేషన్ అవుతున్నాయి. ఈ అన్నిటి కారణం ఎవరు? ఇక్కడ లోకల్ లీడర్లు, ఇక్కడ ఎమ్మెల్యే, ఇక్కడ మంత్రివర్యులైన ఎమ్మెల్యే కానీ లోకల్ లీడర్లు ఎవరున్నా కానీ వీళ్ళని మద్దతు ఇస్తారు.
మీరు ఓట్ బ్యాంక్ రాజకీయాలు మానుకోండి. నేను స్వచ్ఛందంగా చెప్తున్నా, వీళ్ళకి మనం ఇక్కడ స్థావరాలు కల్పించడం మీరు తప్పు చేస్తున్నారు. వీళ్ళని ఇమీడియట్లీ వీళ్ళ మీద యాక్షన్ తీసుకొని వీళ్ళ దేశాలకు వీళ్ళని పంపడం మేలు, మనకు మంచి జరుగుతుంది. దీనిపైన మేము పెద్ద ఉద్యమం చేస్తున్నాము. ఆల్రెడీ మేము అమిత్ షా వరకు వెళ్ళాం. కొన్ని రోజుల్లో వీళ్ళని పంపించే బాధ్యత మా శ్రీరాములన్న భుజాల మీద వేసుకుంటూ హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ నుంచి పంపిస్తాం, దాంట్లో ఏ డౌట్ లేదు. కానీ మీరు ఇక్కడ లోకల్లో హిందూ ముస్లిం అని చిచ్చు పెట్టి మా పార్టీకి దెబ్బతీయాలని చూస్తే మాత్రం తస్మత్ జాగ్రత్త. నేను చెప్తున్నాను, మా మైనార్టీ వాళ్ళ దిక్కెళ్ళి, మా ముస్లింల దిక్కెళ్ళి ఇది మాత్రం మంచిది కాదు. ఎందుకంటే ఇక్కడ మేము హిందూ ముస్లిమ్స్ భాయ్ భాయ్ అని ఉంటాం, అది మా గొప్పతనం. మీరు ఈ రోహింగ్యాలకు అడ్డాగా మార్చుకొని వీళ్ళకి స్థావరాలు కల్పించి వీళ్ళ ఓట్ బ్యాంక్ రాజకీయాల గురించి మీరు మా మీద అడ్జస్తున్నారు, దానికి మాత్రం మేము సహించేది లేదు. ఈ ఉద్యమం మాది ఆగదు. ఇది ఒక్క సంవత్సరంలో ఇక్కడ కాల్ చేపించే తీర్థం మేము, వీళ్ళని వీళ్ళ దేశాలకు పంపించే తీర్థము. దీనికి మా శ్రీరాములన్న కట్టుబడి ఉండు. దీనిపైన మాత్రం మీరిగిన స్పందించాలి. ఎందుకంటే మీరు రాజకీయం చేయొద్దండి, ఎందుకంటే ఇది మన దేశస్తులు కారు ముందు, అది మీరు గమనించాలి. ఎప్పటికైనా ఇది ఈరోజు శ్రీరాములన్న మీద హత్య హత్య చేయడానికి చూసిరు, అలానే రేపు మీ మీద అయినా కావచ్చు, పక్క వాళ్ళ మీద కావచ్చు. దీని దిక్కేది మా ముస్లింలకండి. మా ముస్లింలకు జాబులు లేకుండా ఆయన చిన్న చిన్న వ్యాపారాలు ఏమైనా చేసుకునే వాళ్ళు ఇప్పుడు మొత్తం వీళ్ళు వీళ్ళు అయిపోయింది. రెండు వందలకు మూడు వందలకు పనిచేస్తున్నారు.